హయగ్రీవుడు అంటే విష్ణుమూర్తి అవతారాల్లో ఒక అవతారం. విష్ణువు మొత్తం ఇరవై రెండు అవతారాలు ఎత్తాడు. ఆ ఇరవై రెండు అవతారాల్లో ఒకటి హయగ్రీవ అవతారం. ఆ హయగ్రీవ అవతారంలో ఆయన తెల్లగా ఉంటాడు. కానీ మన దురదృష్టవశాత్తు మనకి పది అవతారాలే, దశావతారాలే తప్ప మిగతా ఇరవై రెండు అవతారాల్లో ఉన్న పన్నెండు అవతారాలు గుర్తులేవు. భాగవతం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. భాగవతంలో ప్రారంభంలో ప్రథమ స్కందంలో చెప్పుకున్నాం కదా, భగవంతుడు ఇరవై రెండు అవతారాలు ఎత్తాడు. అందులో ఇరవై ఒకటి అంశ అవతారాలు. ఒక్క అవతారం ఇరవై రెండో అవతారం శ్రీకృష్ణ అవతారం ఒకటే పరిపూర్ణ అవతారం. అందుకే ఏతే చాంశ కళాః పుంసః కృష్ణస్తు భగవాన్ స్వయం. తక్కిన అవతారములన్నిటిలో భగవంతునిలోని కొంత శక్తి మాత్రమే దిగొస్తుంది. కానీ కృష్ణుడు అలా కాదు, పూర్తిగా భగవంతుడే దిగొచ్చాడు. అందుకే అది పరిపూర్ణ అవతారం. పదహారు కళలతో దిగి వచ్చిన ఏకైక అవతారం ఒక్క కృష్ణ పరమాత్ముడు మాత్రమే సంపూర్ణ అవతారం. అందుకే అన్ని మహిమలు ఇంకెక్కడ చూపించడు ఆయన. కృష్ణస్తు భగవాన్ స్వయం, స్వయముగా భగవంతుడే కృష్ణుడు అన్నమాట. తక్కిన చోట ఇప్పుడు రాముడు ఉన్నాడు, ఒక ధర్మాత్ముడిగా నిలబడతాడు తప్ప ఎక్కువ మహిమలు చూపించడు. నేను భగవంతుడిని ఎక్కడ చెప్పడు ఆయన. నేను ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజం, నన్ను నేను మనిషి అనుకుంటున్నాను, రాముణ్ణి దశరథుడి కొడుకునన్నాడు తప్ప నేను పరబ్రహ్మం అని చెప్పాడా? చిట్ట చివరి అవతార సమాప్తం దగ్గరే మనకు ఆ విషయం తెలుస్తుంది. మనకి తెలుసు, కానీ ఆయన కావాలని నేను పరమాత్మని చెప్పడు. కానీ కృష్ణుడు అలాగదే, సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ అన్నాడు. నేనొక్కడే నిన్ను అన్ని పాపాల నుంచి విముక్తుణ్ణి చేసి నీకు మోక్షం ఇస్తాను, నిన్ను అన్నిటి నుంచి విముక్తుణ్ణి చేస్తాను, అన్ని ధర్మాలు విడిచిపెట్టు, మాం ఏకం నన్నొక్కడినే శరణం శరణును వ్రజ కోరుకో, నన్నొక్కడే శరణు కోరుకో అని స్పష్టంగా చెప్పాడు ఆయన. నేనే గురువుని, నేనే సమస్తం, నేనే అన్ని, ఎవరిలో ఏ శక్తి ఉన్నా అవన్నీ నేనే. సంగీతం పాడేవాడిలో సంగీతం నేను, ప్రహ్లాదశ్చాపి దైత్యానాం రాక్షసుల్లో ప్రహ్లాదుణ్ణి, అశ్వత్థ సర్వవృక్షాణం చెట్లలో అశ్వత్థ వృక్షం నేను, పక్షులలో గరుత్మంతుణ్ణి నేను, ఇలా మృగాణాంచ మృగేంద్రోహం జంతువులలో సింహాన్ని నేను అని అన్నీ చెప్పుకొచ్చేశాడు ఆయన. చూసారా, అంతలా చెప్పినటువంటి వాడు ఆయన ఒక్కడే. ఎప్పటికీ ఎవ్వరికీ అందరికీ సర్వకాల సర్వవస్థల్లో పనికొచ్చే ఏకైక ధర్మం భగవద్గీత కదండి. అంతటి భగవద్గీతను ఉపనిషత్ సారాన్ని వేద సారాన్ని అందించిన జగద్గురుడు గనకే కృష్ణం వందే జగద్గురుం అంటున్నాం. ఓసారి శంకరాచార్యులు వారిని ఒక అమాయకుడు, జగద్గురువుని అని చెప్పుకుంటున్నావు నువ్వు, అందరికీ నువ్వు ఎలా గురువు అవుతావు, నిన్ను కూడా తిట్టుకునే వాళ్ళు ఉన్నారు కదా అంటే ఆయన నవ్వి, జగద్గురువు అంటే నేను జగత్తు గురువుని కాదు, జగత్తు నాకు గురువు అన్నట్టు ఆయన.
ఎంత గొప్పవాడు ఆయన దగ్గర వెకిలి వేషాలు. శంకరాచార్యుల వారితో వాదించ వాదించాలంటే ఆదిశేషుడి వల్లే కాదు, ఇంకోటి వల్ల ఏమవుతుంది? జగత్తుని గురువుగా భావిస్తే జగద్గురువు అన్నాడు ఆయన. జగత్తుకే గురువు కాదు, జగత్తుని నేను గురువుగా భావిస్తున్నాను అన్నాడు ఆయన. అబ్బబ్బబ్బబ్బ, అందుకే ఆయన మహాత్ముడండి, జగద్గురువు అన్నారు ఆయన. జగద్గురు శంకరాచార్యులు వారు అన్నారు. వాళ్ళతో మాట్లాడటం అంటేనే మాట్లాడటమే ఒక ఎడ్యుకేషన్. ఒక్క రెండు నిమిషాలు మాట్లాడితే జగద్గురువులతో అది మన జీవితాన్ని మార్చేస్తుంది, మనకు ఒక గొప్ప శక్తిని ఇస్తుంది, ఒక గొప్ప మహాపవిత్రమైన బలాన్ని ఇస్తుంది. గురువులు పెద్దగా బోధించక్కర్లా, ఇరవై నాలుగు గంటల దగ్గర కూర్చుని నీకేం సూత్రాలు చెప్పక్కర్లా. వారితో తిరిగితే, వారి దర్శనం చేస్తే, వారిని స్పర్శనం చేస్తే, వారిని ఎదురుగుండా కూర్చుని ముచ్చటగా చూస్తే చాలు, మనం శక్తివంతులం అవుతాం. అందుకని కృష్ణుడు జగద్గురుడు అన్నమాట. అప్పట్లో మనం భాగవతం చెప్పుకుంటున్న రోజుల్లో రోజు ప్రారంభంలో ఆ అష్టకం చదువుకున్న తర్వాతే పురాణం చెప్పుకునేవాళ్ళు గుర్తుంది కదా మీకు సంపూర్ణ భాగవతంలో. ఇంకొకసారి చెప్పండి. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అందువల్ల పరమాత్ముడు కృష్ణుడు సంపూర్ణ అవతారం. ఆయన అవతారాల్లో ఒక అవతారం హయగ్రీవ అవతారం. హయగ్రీవుడు తెల్లగా ఉంటాడనమాట. చెప్పాను కొంతమందే తెల్లగా ఉంటారు. సరస్వతి, శివుడు, ఆదిశేషుడు, వాసుకి, హయగ్రీవుడు, ఇలా మహానుభావులు తెల్లగా ఉంటారు. అలాంటి తెల్లని రూపంతో స్ఫటికము వంటి ఆకారంతో ఉండే హయగ్రీవుడి దగ్గరికి వెళ్ళు, ఆయన నిన్ను పాడైపోయి పాతాళంలో పడిపోయిన నిన్ను ఉద్ధరిస్తాడనగా ఈ వసువు హయగ్రీవుణ్ణి పట్టుకున్నాడు. అప్పుడు హయగ్రీవుడు ఆయనకి లలితా సహస్రనామాన్ని బోధించి, ఈ సహస్రనామ పారాయణం విడిచిపెట్టకుండా నలభై రోజులు చేసుకో, నీకు తిరిగి శక్తులు వస్తాయనగా ఆయన నిజంగా పారాయణం చేశాడు. ఆ పారాయణ ప్రభావంతో తిరిగి విమానం ఎక్కి ఊర్ధ్వచరుడై ఆ తర్వాత వైకుంఠానికి వెళ్ళిపోయాట ఆయన. ఎంత గొప్పదో దీన్ని బట్టి ఆలోచించండి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం. అదంతా చివరి రోజుల్లో వస్తాయి కాబట్టి ఇప్పుడు అక్కడ ఎక్కువగా చెప్పడం లేదు నేను. మీరు ఎంతో అదృష్టవంతులైతేనే ఈ ఇరవై ఏడు రోజులు పురాణం వినగలుగుతారు. పూర్వజన్మలో మహాపుణ్యం చేస్తే తప్ప ఈ లలితా సహస్రనామమునకు కారణమైనటువంటి పురాణమైన బ్రహ్మాండ పురాణమును వినే యోగానికి నోచుకోరన్నారు. అనేక కోటి జన్మల సంస్కారవంతులే ఈ బ్రహ్మాండ పురాణం వింటారు. లేకపోతే బ్రహ్మాండ పురాణం మానేసి బయటికి వెళ్ళి పుణుకులు తింటారు. ఆ తర్వాత ముసలితనంలో వణుక్కుంటూ బతుకుతారు. ఆ తర్వాత ఎలాగో పుణుకుల కింద యమధర్మరాజు గారు వేయిస్తాడు. కుంభీపాకంలో చక్కగా పుణుకులు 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 అని వేస్తాడు అనమాట. చెణుకులు వేసి మరీ వేయిస్తాడు ఆయన.
చివరికి వసురాజు గారిని కూడా అనుగ్రహించింది మన లలితా సహస్రనామమే. ఇది ధర్మఘట్టం. ఈ ఘట్టాన్ని శ్రద్ధగా విన్నటువంటి వాళ్ళు భయంకర పాపం నుంచి విముక్తి పొందుతారట. ఈ ఘట్టాన్ని మీరు అందరూ శ్రద్ధగా విన్నారు కదా, మొహమాటం లేకుండా శ్రద్ధగా విన్నాను అనే వాళ్ళు చేయొత్తండి. వీరు ఈ జన్మలో నరకానికి వెళ్ళరట. ఈ జన్మలో వెళ్ళరంటే ఇక వచ్చే జన్మ లేదని అర్థం చెప్పాడు అక్కడ, నేను చెప్పింది కాదు. ఇది పరమ పవిత్ర ఘట్టం, అత్యంత ధర్మానికి సంబంధించిన ఘట్టం. ఈ ఘట్టమును శ్రద్ధగా విన్నవారంతా తపస్సు చేసిన పుణ్యం పొందుతారు, సిద్ధి పొందుతారు. వీళ్ళందరికీ శరీరం విడిచిపెట్టాక నరకము రాదు. యముణ్ణి పవిత్రుడిగా ఉన్నవాడిని చూస్తారట. అంటే యమధర్మరాజు గారు ఉత్తమ లోకాలకు వెళ్ళే వాళ్ళని, ముక్తికి వెళ్ళేటటువంటి వాళ్ళని పలకరిస్తాడని చెప్పుకున్నాం కదా కాశీఖండంలో. యముడు ఎలా పలకరిస్తాడనమాట? తెల్లని కిరీటం, తెల్లని బట్టలు వేసుకుని మంచి విమానం ఎక్కొచ్చి, నాయనా ఏది విమానం ఎక్కి వైకుంఠానికి వెడుతున్నావా, లేక కైలాసానికి వెడుతున్నావా, మణిద్వీపానికి వెడుతున్నావా, వెళ్ళిరా నాయనా అని రెండు చేతులు జోడించి దండం పెడతాట. అంత ఉన్నత స్థాయిని మనకి ప్రసాదించే కథ ఈ కథ అన్నమాట. ఈ విధంగా పరమ పవిత్రమైన ఈ కథ సకల శుభాలని ప్రసాదిస్తుంది అని ఈ కథనంతా ఎవరికి చెబుతున్నారో అది మర్చిపోకూడదు మనం. సూత మహర్షి కురుక్షేత్రంలో ఈ కథని ఎనభై ఎనిమిది వేల మంది ఋషులకు చెబుతున్నాడు. ఇక్కడికి త్రేతాయుగ ధర్మాలు పూర్తయ్యాయి. త్రేతాయుగంలో మూడు వేల సంవత్సరాలు జీవిస్తారని, ఆ కాలంలో అహింసతో కూడినటువంటి యజ్ఞము గొప్పదని, త్రేతాయుగం నుంచి ద్వాపరయుగం వచ్చే సంధి కాలంలో జరిగిందని ఇందాక చెప్పాడు. ఈ సంధి అయ్యాక మళ్ళీ ద్వాపరయుగం వస్తుంది. ఇది మూడవ యుగం. ఈ మూడో యుగానికి ఏమవుతుందనమాట? కృతయుగంలో ధర్మం నాలుగు పాదాల నడిస్తే త్రేతాయుగంలో ఒక కాలు పోయి ధర్మదేవతకి మూడు కాళ్ళు మిగులుతాయి. ద్వాపరయుగంలో పాపం రెండు కాళ్ళు పోయి రెండు కాళ్ళే మిగులుతాయి. ద్వాపరయుగంలో ధర్మం రెండు పాదాల మీదే నడుస్తుందన్నమాట. ఈ ద్వాపరయుగంలో ప్రజల్లో వర్ణములు వచ్చేస్తాయి, భేదభావాలు వస్తాయి, మళ్ళీ కులాల్లో శాఖలు పెరిగిపోతాయి, కొట్టుకోవడాలు మొదలవుతాయి, సర్వ కార్యకలాపాల్లో తేడా వస్తాయి, అన్నదమ్ములు అన్నదమ్ముల బిడ్డల మధ్యలో కూడా తగాదాలు వస్తూ ఉంటాయి. కలియుగ ధర్మం కొంచెం ఇంచుమించుగా ఈ ద్వాపరయుగంలోనే ప్రవేశిస్తుంది. ఎక్కువగా అన్నదమ్ముల కలహాలు ఎక్కువైపోతాయట. అన్న తమ్ముడు లేదా వాళ్ళ బిడ్డలు ఆస్తుల కోసం కొట్టుకుంటూ ఉంటారు. రజస్సు తమస్సు పెరుగుతుంది, రజోగుణం తమోగుణం పెరుగుతాయి. రజోగుణం వల్ల నేనే వీరుణ్ణి, నాకే సమస్తం ఉండాలి, నేను గొప్పవాణ్ణి అనే క్రోధం పెరుగుతుంది. తమోగుణం వల్ల మూర్ఖత్వం పెరుగుతుంది. మూర్ఖత్వం ఎక్కడుంటే అక్కడ తమోగుణం ఉన్నట్టు అనమాట. తమోగుణ ప్రధానుడు ఎవ్వడి మాట వినడు, నేను చచ్చినా ఈ పని చేయనంటాడు. ఇక చచ్చాక చేసేదేముంది, బతికుండగా చేయనివాడు. అంత మూర్ఖత్వంతో పలకడమే తమోగుణము అన్నమాట. అనవసరంగా ద్వేషాలు పెరిగిపోతాయి వీటిల్లో. కృతయుగ ధర్మం త్రేతాయుగ ధర్మం పోతుందన్నమాట.
ఆశ్రమాలు కలిసిపోతూ ఉంటాయి ఒకదానితో ఒకటి. సన్యాసుల్లో కూడా మార్పు వస్తూ ఉంటుంది. ఇక్కడే ఈ యుగంలో భ్రాంతి మొదలవుతుంది. అంటే ఏది ధర్మం ఏది అధర్మం తెలియక అధర్మం ధర్మం కింద కనబడుతుంది. గురుద్వేషం కొంచెం కొంచెం ఈ ద్వాపరయుగంలో మొదలవుతుంది. గురుద్వేషానికి మూలకారకుల్లో దుర్యోధనుడు ఒకడు కదా. ద్రోణాచార్యుడిని నువ్వేం గురువు అని తిట్టేవాడు అప్పుడప్పుడు, అందుకే తొడలు విరిగి కూలబడిపోయాడు. గురువుని తిట్టడం మొదలెట్టామా చివరి రోజుల్లో కాళ్ళు పడిపోతాయిటండోయ్. కాళ్ళు పడిపోయి కదలలేకుండా ఉన్నాడంటే, పెరాలసిస్ వచ్చి మూతిలో వచ్చేసి అన్నం మొదలెట్టాడంటే వాడు గురుద్రోహి. అన్నద్రోహం, గురుద్రోహం, బ్రహ్మద్రోహం నకారయేత్. అన్నం పెట్టిన వాడికి ఎప్పుడూ ద్రోహం చేయకూడదు. నిన్ను పిలిచి ఇంత అన్నం ముద్ద పెట్టాక వాడిని తిట్టడం ఏమిటి? అన్నం పెట్టిన వాడికి ద్రోహం చేశామా చివరి రోజుల్లో వాడు నీచమైన చావు చస్తాడు. బ్రహ్మద్రోహం, బ్రాహ్మణ ద్వేషం మొదలయ్యిందంటే వాడికి పతనం మొదలవుతుంది. ఇక గురుద్రోహం, ఇక దీనికి పతనావస్థే. గురుద్రోహం మొదలయ్యిందా వాడిని ఎవ్వరూ కాపాడలేరు. శాస్త్రములు మారిపోతాయి. ఇంకా ఎంత దారుణం అంటే క్రమక్రమంగా వేదములను చదివేవాళ్ళు తగ్గిపోతారు. శాఖలు, వేద శాఖల్లోకి అడుగు పెడతారు. ఆ శాఖల్లో కూడా చిన్న చిన్న ముక్కలు చదువుతారు. కొంతకాలం పైకి అవి కూడా చదవలేక రెండు ముక్కలతోటే వీళ్ళు అన్ని పనులు చేయడం మొదలు పెడతారు. శక్తి తగ్గిపోతూ ఉంటుంది. ద్వాపరయుగంలోనే కొంత శక్తి కలియుగానికి వచ్చేసరికి ఎలా మారుతుందో తర్వాత చెబుతాడు అనుకోండి. ద్వాపరానికే కృతయుగానికి చాలా తేడా వచ్చింది, ద్వాపరానికి త్రేతాయుగానికి తేడా వచ్చింది. ఈ కాలంలో పరమాయువు నూట ముప్పై రెండేళ్ళు. ద్వాపరయుగంలో పరమాయువు నూట ముప్పై రెండేళ్ళు, అంతకంటే ఎక్కువ జీవించేవాళ్ళు తగ్గిపోతారట. కృష్ణుడు నూట పాతికేళ్లే జీవించాడు. ధర్మరాజు గారు నూట ఇరవై ఎనిమిదేళ్లు బతికాడు. ఇంచుమించుగా అర్జునుడు వాళ్ళంతా నూట పాతికేళ్ళు జీవించారు. ఎందుకంటే కృష్ణుడు వెళ్ళిపోయాక ఒక్క ఏడాదే కదండి వాళ్ళు మ్యాక్సిమం ఉన్నది, ఇక తర్వాత వాళ్ళు లేరు, వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. కాబట్టి పరమాయువు వన్ థర్టీ టూ ఇయర్స్. యుద్ధములో చచ్చిపోతే తప్ప ఇంట్లో ఉన్న వాళ్ళంతా కనీసం నూట ముప్పై రెండేళ్ళు బతికారన్నమాట. అంతగా తక్కువ బతికిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉండేవారట. యుద్ధరంగంలో చావడం వేరు, యుద్ధంలోకి వెళ్ళాక ఇంక అక్కడ ఆయువుతో సంబంధం ఉండదుగా, ఒకడొకడు పొడుతూ చస్తారు కనుక అది పక్కన పెడితే, రోగము వల్ల కానీ లేక ఇంట్లో ఉండడం వల్ల కానీ ఇంకేదైనా కారణం చేత కానీ మరణించేటటువంటి వాళ్ళు కనీసం నూట ముప్పై రెండేళ్ళు బతికారట. కానీ ద్వాపరయుగంలో ఎక్కువ విచారణ చేసేవారు. ఏది మంచి ఏది చెడ్డ, దేనివల్ల ముక్తి వస్తుంది మొదలైనటువంటి ఆలోచన చేసేవారు. ఈ ఆలోచన విచారణము అని పిలువబడుతుంది. ద్వాపరయుగంలో వైరాగ్యం కూడా ఎక్కువగానే ఉంటుంది, జ్ఞానులు కూడా ఉంటారు. ద్వాపరయుగంలో దేవతల్ని ప్రత్యక్షంగా చూడగలిగేవారు. కృతయుగంలో ఎలాగో దేవతలతో డైరెక్ట్ స్నేహం అనుకోండి, త్రేతాయుగంలో స్నేహం ఉండేది. ద్వాపరయుగంలో అప్పుడప్పుడు దేవతలను చూస్తూ ఉండేవారు.
ఈ కాలంలో శత్రువులు కొందరు తయారై శాస్త్రములను కొంత పాడు చేస్తారు. దానివల్ల ఆయుర్వేద శాస్త్రం ముక్కలైపోతుంది, జ్యోతిశాస్త్రం విడిపోతుంది, అర్థశాస్త్రం విడిపోతుంది, తర్కశాస్త్రం విడిపోతుంది. వీటిల్లో సందేహాలు పెరుగుతాయి. అందుకని ఈ సందేహాలు తీర్చడం కోసం ఒక మహానుభావుడు బయలుదేరతాడు. శృతులు, స్మృతులు వీటన్నిటికీ మధ్యలో వచ్చిన తగాదాలు తీర్చడం కోసం పద్దెనిమిది పురాణములు రాస్తాడు. ఆయనే పరమపూజ్యుడు వేదవ్యాస మహర్షి ద్వాపరయుగంలో వస్తాడు. ద్వాపరేషు ప్రవర్తాంతే రాగో లోభో వధస్తథా వేదం వ్యాసః చతుర్థాతు వ్యస్యతే ద్వాపరాదిషు.